పిల్లవాడు కనబట్టలేదు నువ్వు అమ్మాయిల బ్రోకరే కదూ నేను అమ్మాయిల బ్రోకర్ అంటే మ్యారేజ్ మీడియాటనే అబ్బాయిరే ముసలమ్మ ఏదైతేనే అమ్మాయిలు సెట్ చేయడమే గా పని అంతకి మీకు ఏం కావాలి పెళ్లికి మంచి పిల్లని చూడు పెళ్లి ఎవరికి మీ మనవడికా కాదు నాకే మీకా ఈ వయసులోనా అందుకే సునామీలు వస్తున్నాయి పెళ్లికి వయసుతో పని ఉంది మంచి మ్యాచ్ చూడు మ్యాచ్ చూస్తే మాత్రం మీరు బ్యాటింగ్ ఏం చేస్తారు రన్స్ ఏం తీస్తారు పెవిలియన్ లో కూర్చోవడం తప్ప అయినా నాకు తెలవడుతాను మీకు పెళ్లింది కండి బాత్రూమ్ తీసుకెళ్ళడానికి పేపర్ చదవడానికి టాబ్లెట్లు టానిక్లు ఇవ్వడానికి తప్ప నాకు కావాల్సింది అందుకేనయ్యా దానికైతే పెళ్లిందుకు మంచి పని మనిషిని పెట్టుకుంటే పోలైతే డబ్బులు ఇవ్వాలి ఓకే వృత్తి మీ కేసును మానవతా దృక్పథంతో డీల్ చేస్తాను మీ ఫోటో ఒకటి ఇవ్వండి ఫోటో లేదుగా ఫోటో లేకుండా నీకు సంబంధం చూడడానికి నువ్వు ఏమో జూ చిరంజీవా జూ ఎన్టీఆర్వా ఫోటో అయ్యి కష్టం స్టడీగా నుంచోలేకపోతున్నానని ఫోటోగ్రాఫర్లు ఎవరో ఫోటో తీయలేకపోతున్నారు ఫోటో లేకుండా డైరెక్ట్ గా పెళ్లి చూపులు పెట్టే పిల్ల పెద్ద అందంగా లేకపోయినా పర్వాలేదు కరీనా కపూర్ లో ఉంటే చాలు ఆహా నీకు నేషనల్ లుక్ కూడా ఉంది అన్నమాట ఉందనమాట నుంచుంటే కూర్చోలేవు కూర్చుంటే నుంచేలో కంటికి చూపు లేదు ఒంటికి బలం లేదు కరీనా కపూర్ కావాలడిగా కనీసం త్రిశాలా ఉన్నా చాలు అడ్జస్ట్ అయిపోతాను లాభం లేదు నువ్వు ఇక్కడ కదలకుండా స్టడీ కను ఆ రైలు వస్తుంది నేను ఎగురొక్క తొందరతాను కింద పడతావు దరిద్రం వదిలిపోద్ది రండి బాబు రండి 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 ఇంత చనువుగా బ్యాగ్ తీసుకెళ్తున్నాడంటే ఇతనే ఎన్వి శాస్త్రి ఉంటాడు పేరు డీసెంట్ గానే ఉంది మనిషే ఇండిసెంట్ గా ఉన్నాడు ఎక్కండి బాబు నువ్వు శాస్త్రివేనా ఏంటండి బాబు మీరు రిక్షా ఎక్కడ కూడా క్యాస్ట్ ఫీలింగ్ మీకు చచ్చా అందుకు కాదు నన్ను రిసీవ్ చేసుకోవడానికి శాస్త్రి నేను వస్తాను ఎవరైంది బాబు మీరు ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి నేను తీసుకెళ్తాను కోరుమావిడి కూర్చోండి నేను తీసుకెళ్తాను ఇందులోనా దీనికి ఇంజన్ లేదు కదా నేను ఎక్కి కూర్చుంటే నువ్వు చ చా బాగోదు మీరు తక్కండి నేను ఎక్కువ కూర్చుంటాను అది కదా నీకు కష్టం కదా పోతే కడుపు నిండుతుందండి మీరు ఎక్కండి సరే యువరాజ్ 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 చిరా బాబు నేను పిలిచింది యువ రాజుని నా పేరు యువరాజే బాబు మా నాన్న పేరు మహారాజ్ అండి మా అమ్మ పేరు రాణి మాలినిదేవి అండి ఓరేయ్ పేర్లు రిజిస్ట్రేషన్ లేదు కదా అని మిస్తుమతి పేరు మీరు పెట్టుకుంటే క్లాస్ పీపుల్ అంతా ఎవరిని పెట్టుకోవాలరా మిస్తుమతి మిస్తుమతి అని పెట్టుకోవాలా ఈ అబ్బాయి అమెరికా నుండి పెళ్లి చూపలికి వచ్చారన్నమాట అవును నీకు పెళ్ళిందో అయిందండి పోయిందండి అదేంటి ఓరోజు తాగొచ్చానండి మా ఆవిడ నన్ను కర్ర తీసుకొని తెగ బాధేసిందండి మన మొఘలం కదండి నాకు కూడా కోపం వచ్చి మెల్లిగా తిట్టాను అది ఏడ్చింది జాలేసి వెంటనే దాన్ని కాళ్ళు పట్టుకుని మొగుడు పెళ్ళాలన్నాక మనం సర్దుకుపోవాలి అని చెప్పాను అంతే వెంటనే బట్టలు సర్దుకొని వెళ్ళిపోయినాడు ఇదే బాబు ఊరు జగన్ యూస్ విజయటి బాబు ఇంత పెద్ద నోటిచ్చారు చిల్లర నేను ఉంచుకో ఇదేంటి ఇంత పెద్ద నోటిచ్చాడు కొంప తీసి దొంగ నోటు కాదు కదా అలిగి పుట్టింటికి వెళ్ళిపోతుందా ఇగో ఈ చేశానండి బాబు మా ఆయన మంచి వాడే అడిగితే ఏం చెప్పారు నేనేం చెప్పానండి అయ్యారు చాలా మంచి వాడు సైన్స్ తో లేదా అమ్మాయిల దగ్గర డబ్బులు చేస్తారని చెప్పానండి ఇందులో మంచి ఎక్కడ నువ్వు చెడు తప్ప మంచి ఎప్పుడు చేసావు మళ్ళీ వచ్చా అదే కదా బాధ పుట్టిల్ ఊళ్ళో ఉండదు పొద్దున్న సాయంకాలం వచ్చేస్తుంది ఓ నెల రోజులు రాపోయినా బాగుంది ఎవరు తాలూకా బాబు తాలూకా ఏంటండి అదే ఎవరింటికి వచ్చావని సుబ్బయ్య చౌదరి గారి ఇంటికి మా బాబ ఆడికి ఏమవుతాడు నువ్వు ప్రస్తుతానికి ఏమి కాను ఆయన ఇల్లు ఎక్కడ చెప్తారా అయ్యో ఒక్క రెండు నిమిషాలు ముందు వస్తే మా అమ్మగారి కదా ఎక్కడ చెప్పండి నేను వెళ్తాను బోళ బుల్ల గారి ఇంటిపాల్లి అబ్బాయి గారి ఇల్లు ఎక్కడ గోళ చిట్టి అబ్బాయి గారి ఇంటిపాకు ఆ రెండు ఎక్కడ పక్కనే అక్కడికి ఎలా వెళ్ళాలండి నడిచి అబ్బా అసలు అదే తిన్నగా ఎల్లు ఎల్లేవు కదా అక్కడ కుడిపక్కో అక్క వస్తుంది వచ్చింది కదా ఆ అడుగులే వేసావు కదా అక్కడ చిరంజీవి గారి పోస్ట్ లాంటి ఇల్లు వస్తుంది అక్కడ అది ఇల్లు డీటెయిల్స్ చెప్పుకో కుర షార్ప్ టో ఎక్కువ చేసుకుని పసి కడితే పోటీకి వచ్చేస్తాడు మన అసలు స్పీడ్ మనిషి అక్కడి నుంచి ఓ పది అడుగులు ఎత్తే వచ్చింది కదా అక్కడ ఒంటేలు పోసుకో పోసుకున్నావు కదా కుడింపుకి తిరిగి నాలుగు అడుగులు ఎత్తే సోడా కొట్టు కడికి ఇల్లి కొట్టు ఉంటది ఉంద కదా నిమ్మ సోడా తాగు వేవర్ సేదవని కాదు తలా లేకుండా ఇలాగ అడ్రస్ చెప్పేది నువ్వు రా అబ్బాయి నేను చూపిస్తాను మన పేరు బిందెలు బాబూరావు ఈ ఊళ్ళో మూడొంతుల మందికి గోదావరి మంచినీళ్ళ సప్లై మనమే పుత్నా ఏం కాదు బిందెకి పావాల వసూలు చేస్తాం అదేంటి ఆ లేడీస్ మనల్ని చూసి పారిపోతున్నారు మరి పారిపోక అంటే అమలాపురం అంటే ఆహాపురం అంటూ పాట పాడేసుకుంటూ వచ్చి సంకెక్కుతారా ఎక్కుతారా ఇల్లేసి కదా పర్రై మగ్గండి చూస్తే పైట్లు సర్దేసుకుంటూ అలాగే లోపలికి తుర్రమంటారు లోపలికెళ్ళి తలుపు సందుల కళ్ళు కళ్ళు పత్తికాయల్లా చేసుకుని మనల్ని చూసేస్తారు ఇక్కడ లాజిక్ ఏంటంటే వాళ్ళు మనల్ని చూడొచ్చు మనం మాత్రం వాళ్ళని చూడకూడదు ఏమైంది అక్కడ అలా కర్రలతో కర్రలు కాదు రోకళ్ళు కారం కొడుతున్నారు ఆకాయ సీజన్ కదా స్ట్రైన్ దేనికి మిక్సీలోనో గ్రైండర్ లో వేస్తే చిల్లీ అవుతుంది కదా అని కరెంట్ ఉండాలి కదా ఇక్కడ పోల్సు వైర్స్ కనిపిస్తున్నాయి కదా ఆటిల్లో కరెంట్ ఉండదు ఆ తంబాల దోళ్ళని కట్టుకోవడానికి ఆ తీగలు బట్టలు ఆరేసుకోవడానికి పెట్టలు రెట్టలు వేసుకోవడానికి పనికొస్తాయి అంతే ఇదే సుబ్బరి థ్యాంక్స్ అండి నాకు థ్యాంక్స్ ఎందుకు నేను నీ ఇళ్ళు పోసే పోస్ట్ నీకు ఇచ్చేయట్లేదు ఇది ఉంచండి దేనికి కష్టపడి తీసుకొచ్చారు టిప్పు పప్పేం కాదు నువ్వు ఇలా టిప్పులు అప్పులు ఇస్తావా నేను తీసుకురాలేదు పొరుగు రోడ్డు కదా ఏదో హెల్పింగ్ చేసావు వస్తా ఆ మేడ బోడమ్మకి నీళ్లు ఇచ్చా యూ ఎవరండి నా పేరు యువరాజ్ అండి ముద్దుగా కొందరు యువ అని కొందరు రాజని అంటారు బైద్య మీ పేరు రాదండి పేరు రాకపోవడం ఏంటండి అదే నా పేరు రాధ అంటున్నాను అదే పేరు రాకపోవడం ఏంటని మర్చిపోయారా అయ్యో నా పేరు రాదండి పోనీ రాకపోతే రాసి చూపించండి అమ్మా ఏంటే అతను ఎవరో వచ్చాడు చూడు ఎవరు నేనంటే అరే ఈ బాస్ భలే చేస్తున్నారు అవి బాల్స్ కాదు బాబు వాటిని బూరలు అంటారు తింటారా అవును అయితే ఒకటి పెద్ద బూరెక్ స్వీట్ బాల్ ఎలా ఉండింది దీన్ని పూర్ణం అంటారు ఇలా చేసి ఈ పిండిలో ముంచి నూనెలో వేయిస్తే అలా పూరవుతుంది ఈ వేడిగా ఉన్నాయి ఇవి తీసుకోబాబు అమ్మా అతను ఎవరు నీకు తెలుసా తెలీదు మరి అతడకుండా ఎలా వండాలో చెప్తూ అతనికి బూరలు పెడతావేంటి ఎవరి అబ్బాయి ఏమో తెలియదానమ్మా తెలియకుండా లోపలికెళ్ళ రాణించారు అతనే వచ్చేసాడు అబ్బాయి ఎవరు నువ్వు పోలియో చుక్కలేసేవాడు మరి జనాభా లెక్కల కోసం వచ్చావా ఒరే అబ్బాయి ఈ అబ్బాయి ఎవరో చూడు తిన్నగా ఇంట్లోకే వచ్చేసాడు ఎవడరా నువ్వు చెప్తాను కూర్చో నిలబడే చెప్పు థ్యాంక్ యూ కూర్చోమనండి కూర్చో నేను ఆల్రెడీ కూర్చొని ఉన్నాను అంకల్ మీరు కూర్చోండి అసలు ఎవరు నువ్వు మాణిక్యం గారు మనవండి అమెరికా నుంచి వచ్చాను మీ అమ్మాయిని పెళ్లి చూపులు చూసుకోవడానికి మీరు వచ్చే ముందు శాస్త్రి ఫోన్ చేసి చెప్తా అన్నాడే ఆయన కోసం స్టేషన్లో చాలాసేపు వెయిట్ చేశానండి కనిపించలేదు నేనే డైరెక్ట్గా వచ్చేసాను అలాగా ఏ ఇంకా నిలబడి చూస్తున్నారు వీళ్ళు అమ్మని రెడీ చేయండి ఏనికండి ఆల్రెడీ మా పెళ్లి చూపులు అయిపోయాయి అది కాదు బాబు మీరు వస్తారని తెలియక అలంకరించలేదు అంటారు అవసరం లేదు న్యాచురల్ బ్యూటీ ద బెస్ట్ ఏమనుకోకు బాబు నిన్ను జనాభాలకల్ అన్నారండి అన్నానని మొన్న అంతేనండి కోసం వస్తే అని అడిగారండి బాబు కాఫీ టీ ఏం తీసుకుంటారు ఓ రూమ్ ఇస్తే తీసుకుంటాను అదేనండి జర్నీ చేసి వచ్చాను కొంచెం ఫ్రెష్ అవుదామని అబ్బాయిని మేడ మీద గదికి తీసుకెళ్ళి వేణి పెట్టు రండి ఆంటీ బోర్లు చాలా బాగున్నాయి నా కోసం నాలుగు అలాగే బాబు అయ్యో ఈ హడావిడిలో నేను పట్టించుకోలేదు ఇప్పుడే వచ్చాను అదినా మామూలే కదా అమ్మా రాధా పలుపు చల్లగాను ఏంటమ్మా దేవుడి గురించి ఏమైనా తెలిసిందండి లేదమ్మా ఏ మా నా అమెరికా నుంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చా అదేంటమ్మా నేను దేవుడి గురించి పెళ్లి చేస్తా అన్నారు కదా అదే నాకు అర్థం కావట్లేదు కనీసం పెళ్లి చూపుల విషయం కూడా నాతో చెప్పలేదు నాకేదో భయంగా ఉంది మాస్టర్ భయపడద్దమ్మా ఎటువంటి పరిస్థితుల్లోనూ తలంచొద్దు కానీ నాన్న బలవంతం చేసి నీకు ఇష్టం లేకుండా చేయలేడమ్మా సాధ్యమైనంత వరకు గొడవ లేకుండా సైలెంట్ గా ఉండు నీకు తోడుగా దేవుడు ఉన్నాడు దేవుడు తప్పకుండా వస్తాడు నిన్ను పెళ్లి చేసుకుంటాడు నువ్వు నువ్వెన్ని చెప్పు నా పెళ్ళం కంటే ఈ తడికలు చచ్చిపోతే నేనంటే ప్రాణం ఇచ్చేద్దరా నీకున్నంత ఆస్తి నాకు కూడా ఉంటుంది నాకు ఇచ్చేదండి చచ్చా అది అలాంటి తప్పుడు మనిషి కాదురా అదిగో చూడు పరాయమా ఎవడో లోపల తొంగు చూడడానికి కూడా వీలు లేకుండా తలుపులు ఎలాగేసుకుందాం పరాయమా కూడా లోపల ఉన్నా కూడా తలుపులు అలాగే వేసుకుంటారు నీ ఎవ డౌట్ పెట్టావు కదరా పద చూద్దాం లోపల ఎవడన్నా ఉన్నాడేమో ఏమే మీరా సచ్వతి వేరే ఎవరు తలుపు తీసావు కదా వేరే వాళ్ళైతే ఈ తలుపు ఎందుకు తీస్తాను దొడ్డు తలుపు తీస్తావా కిటికీ తలుపు తీస్తాను చెప్పానా తప్పుడు మనిషి కాదురా అని మీరేంటి ఈ టైమ్ లో వచ్చారు ఈ టైమ్ లో ఇంకా ఎవరున్నారు అమ్మన్నావా నోరు ముయి మా ఆవిడ పెట్టడానికి పుట్టింటి పోయింది ఎప్పుడు ఇలా చేతులు ఒప్పుకుంటూ రావడమేనా గొలిస్తే ఇస్తున్నారు ఏది కోతలు అయిపోగానే చేం చేస్తాను నన్ను కోతలే పోయినసారి ఊరుపులు అయ్యాక అన్నారు ఇప్పుడు కోతలే అవ్వగా అని గొప్ప రూపూలు అంటారు ఆ లోపలికి రండి కోతలు వస్తాను మంచిగా నిన్ను కాదు నన్ను నువ్వు బయట కుక్కతో ఆడుకో లోపలకి వెళ్ళి లక్షలు లోపల ఏం చేయాలన్నా నాకు తెలిసలేరా ఏంటే ముస్లి ఏం చేస్తున్నావు నేను షాపింగ్కి వచ్చానురా అవును నువ్వు క్షేమంగా చేరావా పిల్లని చూసావా ఇప్పటికి ఎలా ఉంది ఫోటో చూసి కాదే ఫోటోలో కన్నా డైరెక్ట్ గా చూస్తే ఇంకా బాగుంది వెరీ గుడ్ నీకు నచ్చింది కదా బాగా కానీ తనకి నేను నచ్చానో లేదో తెలీదు నిన్ను చేసుకోవడానికి పెట్టి పుట్టాలి చూద్దాం ఆ అమ్మాయి గురించి అన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను ఓకే టేక్ ఓన్ టైం ఏంటి గారు మీలో మీరే మాట్లాడుకుంటున్నారు ఒంట్లో బాగలేదా నాలో నేను మాట్లాడుకోవడం ఏంటి ఫోన్ మాట్లాడుతున్నాను ఊరుకోండి మీరు మరి హాల్లో ఫోన్ ఉంటే ఎక్కడి నుంచి ఎలా మాట్లాడారండి అది ల్యాండ్ ఫోన్ ఇది సెల్ ఫోన్ సొల్ ఫోనా సొల్లు కబుర్లు చెప్పుకుంటారనే ఆ పేరెంట్ ఉంటారు అవునండి ఈ బుడ్డ ఫోన్ లో నుంచి ఎక్కడ పడి దగ్గర మాట్లాడొచ్చా ప్రపంచంలో ఎక్కడికైనా మాట్లాడొచ్చు అయితే మా సిరిగి తోటలో కలుపు తీస్తున్న తడికెళ్ళి సత్యవతికి ఓ పాయలు ఫోన్ చేయండి సరదాగా మాట్లాడతాను ఆవిడ నెంబర్ ఎంత నెంబర్ ఏంటండి అవతల వాళ్ళకి కూడా ఫోన్ నెంబర్ ఉంటేనే మాట్లాడడానికి వీలవుతుంది అయితే అండి ఇది వేస్తుండే దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి ఏంటండి ఇం ఉపయోగాలుంటే వండాల్సిన వండాలండి ఇక్కడ దగ్గుతున్నావు ఎనపట్ట నువ్వు తగ్గితే నాకేంటి తుమ్మితే నాకేంట ఎకారం ఎక్కువైంది నీకు ఓ పెరక తల తిప్పి మొక్కలోకి చుట్టూ నీ సొమ్మే పోయిందో నువ్వేమైనా అవినాయ్ శ్రీవా ఆర్తి అగర్వాల్వా గుడ్లా పిగించడానికి ఈ మధ్యని కళ్ళు కలుపట్టం లేదురా ఎవడకల్లాడు కనపడవు దొల్ల చూసుకోవాలి కళ్ళ జోడు బాగుంది ఎక్కడ అడిగావా అడ్డే కళ్ళ జోడు బలే ఉందిరా ఎక్కడది అప్పతూర్ పుల్లెంకమ్మ మొగ్గుడి దగ్గర లాక్కున్నాను మనకు పదహారుమ్మ పావుల బాకీయాడు నీ దగ్గర అప్పడాల్సిన దరిద్దరం అడిగేది కట్టిందిరా అప్పు కాదా అరవై ఏడు బిందులు బాకీ ఎట్టాడు డబ్బులు అడిగితే ఎలా రేపు అని సొల్లు కబూర్లు చెప్పి గంట తర్వాత సవట అని తిట్టాడు ఆ మాట కలిసేది దాంతో పాక కోపం వచ్చేసి నిద్దుకున్న చోట చెప్పుకోనేదో వాళ్ళకున్న ఎండలో నడిసి నడిసి కాళ్ళు పొప్పలేకి పోతున్నాయి ఇది ఎట్టుకుంటే కథ చల్లగా ఉంటదాని ఓహో కాళ్ళు కాళితే కళ్ళగా జోడెట్టుకోవాలన్నమాట మరే బాగా సూట్ అయిందా నాకు బాగా నువ్వు కలజలట్టడం చూసి ఇంకో ఏడు తరాల వరకు మన ఊర్లో ఎవడ కలజాబ్ త్వరగా సోద్రా లారీ వచ్చే అలాగేనండి నమస్కారం అండి చౌదరి గారు రావయ్య క్షమించాలండి అయ్యా హైజాకే జరిగిందో ఫ్లైట్ ఏ మిస్ అయ్యిందో అమెరికా అబ్బాయి రాలేదు రాకపోవడం ఏంటయ్యా నిన్న పొద్దునే వచ్చాడుగా వచ్చాడా అమ్మాయిని చూడడం కూడా అయిపోయింది నేను వెరీ వెల్ నా హెల్ప్ కూడా లేకుండా డైరెక్ట్ గా వచ్చేసాడు అంటే కుర్రాడు షార్ప్ అందరూ మీలా డిమ్ము కొండరు కదండి అమ్మాయిని చూసి ఓకే అన్నాడా తన మనసులో మాట ఏంటో ఇంకా చెప్పలేదు కాస్త కనుక్కో డోంట్ వరీ ఇప్పుడే కనుక్కుంటాను రే వీరబాబు శాస్త్రి గారిని ఇంటికి ఆ రండి అదేంటంటే అన్సర్ బ్రేక్ వేసారు ఈ స్పీడ్ బ్రేక్ రావరా అదా తడికల్ సత్యవే తడికల్ వ్యాపారం చేస్తాం తడికి చాటు వ్యాపారం చేస్తుంది అయితే మనం కూడా ట్రై చేయొచ్చు ఏంటి మీకు వీక్నెస్ కూడా ఉందా అది లేకపోతే పెద్ద వీక్నెస్ బాబు ఎవరు శాస్త్రి మ్యారేజ్ బ్యూరో ఎండి మ్యారేజ్ తో నాకు పని లేదులేండి ఇంకేదన్నా పని ఉంటే చెప్పు చేసి పెడతాను మీ కార్డు ఉంటే ఇవ్వండి ఖాళీగా ఉంటే కబురెడతా ఇదిగో ఇదేంటి ఇది నా విజిటింగ్ కార్డు దీని మీద నా ఫోన్ నెంబర్ తీసుకో ఇంకో రెండు కార్డులుంటే ఇవ్వండి మీ జన్మ చితాభాసం అవుతుంది దాంతో పెట్టుకుంటే జలస్యండి శేషారత్న గారు బాగున్నారా మీ జనరేషన్ బాగా ఉంటారు మా జనరేషన్ వీక్ అంటే మీరు బాగా యంగ్ కూర్చోండి మజ్జిగ తీసుకుంటారా చల్లగా కాఫీ తాగుతాను అంటే వేడిగా మజ్జిగ తాగుతారా సోడా లేకుండా కళ్ళు తాగుతాను నీకెందుకురా వెధవా ఆ రాధమా రాధా మీ ఆయన ఎక్కడా మీ ఆయన బాగున్నాడా నీకు బాగా నచ్చాడా అదేంట్రా అంతలోకి చంత సీరియస్ వెళ్ళిపోయింది చెప్పు కోట్ల సంతోషించడం బామర్ది ఏంట్రా అన్న నేనే ఉన్నాను బామర్ది నేను నీకు బామర్ది అంటారు ప్రస్తుడ మాట వరుసగా బామర్ది అంటేనే మీకు అంత కోపం వచ్చింది పెళ్ళకుండానే మీ ఆయన అంటే అమ్మాయి మాత్రం కోపం రాదా మరి ఆ ఉండరా నాకంత ఆలోచన రాలేదు ఆ ఆలోచన రావాలంటే నాలా బ్రెయిన్ ఉండాలి బ్రెయిన్ ఇక్కడ కాదు వాళ్ళకి ఎక్కడ ఉండదు నేను వాళ్ళకి ఎక్కడ ఉంటది ఎద్దా హలో బాబు అవుడి అనుకుంటున్నారు కదండి ఆయన అలా ఏమనుకోవట్లేదు నువ్వు నోరు మూసుకో నేను బాబు మ్యారేజ్ బ్యూరో ఎన్వి శాస్త్రిని ఓ మీరా మీరు స్టేషన్కి వస్తారని బామ్మ చెప్పింది మీరు రాలేదండి వచ్చాను బాబు వాడెప్పుడో ఒక దరిద్రుడు మిస్సెస్ కావాలని తగులుకున్నాడు ఇంతలో తర్వాత మిస్ అయ్యారు ఓకే మీరు ఎప్పుడు ఇదే ఇదేటప్పుడు ఉంటారండి నేను ఇంకా శాస్త్రి కంటే అంటే చెప్ప పిల్లక జన్యు లాంటి ఎక్స్పెక్ట్ చేశాను యా దడ్ద వాల్ నా ఏ డేస్ వేర్ ద టైప్ ఆఫ్ క్రాసా తెలుగులో ఆడవచ్చు కదా మా కూడా అర్థం అవుతుంది ఆయన అర్థం అయ్యింది నీకు అర్థం అవ్వలేదు ఓహా వాట్ ఎల్స్ బాబు హవిస్ సెల్ గుడ్ లుకింగ్ వెరీ ప్రంపార్టెంట్స్ హాబీస్ బాగా బాబు ఎంతైనా మనం కదా తెలుగులో మాట్లాడుకుందాం ఆ అమ్మాయి మీకు బాగా నచ్చింది అయితే చౌదరి గారితో మామగారితో మాట్లాడి ముహూర్తాలు చేద్దాం అదేంటి తనకి నేను నచ్చానో లేదో ఇండియాలో పెళ్ళికి మగాడి ఇష్టం ఇంపార్టెంట్ బాబు ఆడపిల్ల ఇష్టం పెద్ద ఇంపార్టెన్సే ఉండదు నోనో నా పెళ్లి విషయంలో అలా జరగడానికి వీలేదు నాకు తను నచ్చినట్టుగానే తనకి నేను నచ్చాలి అట్ ది సేమ్ టైం తన గురించి నేను నా గురించి తను తెలుసుకోవాలి ఆ తర్వాతే పెళ్లి అలా అంటారా సరే మీ ఇష్టం ఏంటమ్మా పిలిచావు ఈ టిఫిన్ తీసుకెళ్ళి అల్లుడు గారికి పెట్టరా అల్లుడు ఏంటమ్మా అల్లుడు పేర్లేదా అతనికి మొగుడిని పేరు పెట్టి పిలవరే అవును నేను కూడా మా ఆయన ఎప్పుడు పేరు పెట్టి పిలవలేదు పిలవడానికి నువ్వెప్పుడు అక్కడ ఉన్నావు గనక నువ్వెక్కడికే ఇక్కడ ఉంటే అందరికి లోకమైపోతున్నాను మా ఆయన దగ్గరికే పోతా ఇదిగో పట్టుకెళ్ళు పార్లర్ తో పంపించు ఇంటికి వచ్చిన చుట్టానికి పనోళ్ళతోనూ పెట్టిస్తే మర్యాదగా ఉండదు హలో గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ నాకు నేను చెప్పుకోవడం లేదండి మీకే చెప్తున్నా గుడ్ మార్నింగ్ ఇది ఇల్లా హోటలా ఏం లేదు హోటల్లో అలా పెట్టేసి వెళ్ళిపోతుంటాను తినిపించమంటారా తినే వరకు కాస్త కంపెనీ ఇవ్వచ్చుగా నేను టిఫిన్ తింటాను మిమ్మల్ని కొరుకు యూ ఖాళీగా కూర్చోపోతే సాయం చేయొచ్చు కదండి నేను తిన్నాను సాయం చేయమంది తినడానికి కాదండి వడ్డించడానికి దగ్గరగా చూస్తే మరీ బాగున్నారండి ఏమండి మీ ఇంట్లో చట్నీలో ఇడ్లీ నంచుకుంటారా ఎవరైనా ఎక్కడైనా ఇడ్లీని చట్నీలోనే నంచుకుంటారు మరి ఇదేంటి సారీ చట్నీ ఎక్కువ పడింది చట్నీ సంగతి సరే ఇడ్లీ ఏంటండి మరి పేషెంట్కి పెట్టినట్టు ఒకటే పెట్టారు నేనేం డైటింగ్ చేయట్లేదు ఏంటండి ఇది టిఫిన్ మా లో దాన్ని బై మీ హాబీస్ ఏంటండి మాట్లాడకుండా సైలెంట్ గా ఉండటం గుడ్ హాబిట్ ఎక్కువ విని తక్కువ మాట్లాడాలంటారు నాకు ఇష్టమైన ఏంటో తెలుసా ఫ్లవర్స్ లో జాస్మిన్ స్పోర్ట్స్ లో ఫుట్బాల్ కలర్స్ లో బ్లాక్ మీకు నాకు బ్లాక్ అంటే మీరు ఇలా మొహోట లేకుండా చెప్పారనుకోండి పెళ్ళయ్యాక ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి లేదనుకోండి మీ టేస్ట్ తెలియక నాకు నచ్చిన కలర్ సరే నేను తెస్తాను అది మీకు నచ్చక నా మొహం మీద కొడతారు అదే మీకు ఇష్టమైన కలర్ తెచ్చాను మీరు హ్యాపీగా ఫీల్ అయ్యి రెండు ముద్దులు ఇచ్చి కవిట్లో బంధిస్తారు ఏమంటారు నేను వెళ్తాను ఏంటి అమ్మాయి నన్ను చూసి సిగ్గుపడుతుందా చిరాకు పడుతుందా శంకరాడుతున్నట్టుంది కొంత నువ్వు పిలవచ్చుగా పక్కనే ఉన్నావుగా అరవడం ఎందుకని సర్లే మ్యాటర్ ఏంటో చెప్పు ఊరోళ్ళందరికీ నీళ్లు వస్తున్నావు నాకు రెండు బిందెలు పోయొచ్చుగా గోదావరి నీళ్ళు ఎందుకు తెలుసరు నీళ్లు చాలు అమ్మో గ్లామర్ పోదు అయినా నీకు నీళ్లు వేయడానికి నువ్వు నీళ్లు వసుకునేలా చేయడానికి ఆ దత్తుడు ఉన్నాడు కదా ఆయనతో నీళ్లు వేయించుకోవడం బావుండదుగా నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా నీ లాంటి బ్యాడ్ లేడీకి నేను నీళ్ళు నేనేం బ్యాడ్ లేడీని కాదు వెరీ గుడ్ లేడీ కడుపు కుట్టేం కాదు అసలు నీ వల్ల మా నూరికి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది బ్రాహ్మణ గూడెం సంతకెళ్ళినా ఆ తాడేపల్లి గూడెం సినిమాకి వెళ్ళినా నీ గురించి టాపిక్ అయిపోతా ఏం కాదు ఈ ఊరికి గ్లామర్ వచ్చింది నా వల్ల సర్లే ఎళ్ళు ఇప్పుడు నేను నీతో ఇలా మాట్లాడటం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని రోమర్స్ వచ్చేస్తాయి ఏంటి నీకు నాకు అదేంటి మరి నీకు మొగుళ్ళు నాకు పేళ్ళం లేదు అనుకుర్రా మరి ఆహ్ ఈ డబ్బు తీసుకెళ్లి మిల్లు దగ్గర జట్టోళ్ళకి ఇచ్చేసి నువ్వు తూర్పు పొలం వాళ్ళు ఆయన చెరుకు తోడుకి జడేస్తున్నారు హాయం కలి హాయలు అడిగారు బోరు కొడుతున్నావు బాబు ఇన్ని కూర్చుంటే కొట్టదేంటండి మరి అందుకే సరదాగా అలా వెళ్ళి ఊరు చూస్తుందం అనుకుంటాను ఎప్పుడూ పల్లెటూరు చూడలేదు అంటే అమెరికాలో పల్లెటూరులో అండి బాగా పెద్దదేద్దాం అనుకుంటా ఒంటరిగా ఎలా వెళ్తారు కూడా రాధ గారిని తీసుకెళ్తాను నానా నా కోసం పద్మజ వాళ్ళు వస్తా ఉన్నారు వాళ్ళు వస్తే కూర్చుంటారులే చెరుకు తోడు జడేస్తున్నారు పనిచూసుకో నేను రాదని తీసుకెళ్తాను వెళ్ళు బాగోదు నిజానికి నా కోరిక ఊరు చూడాలని కాదండి మీతో కాసేపు సరదాగా మాట్లాడాలని ఏంటి పిల్ల అప్పుడే కాబోయే మొగుడు నేసి ఊరంతా తిరిగేస్తున్నావు మా మ్యాచ్ ఎలా ఉందండి నేను క్రికెట్ మ్యాచ్ చూడండి బాబు ప్యాకెట్ మ్యాచ్ చూస్తుంటా క్రికెట్ గురించి కాదండి నేను అడుగుతుంది మా జంట గురించి అదే పౌరాణిక డ్రెస్ వేసుకుంటే కృష్ణ భగవాన్ సత్యభావన్ లా ఉంటారు ఇంకా నయ్యం అడిగిన సత్యవేది కృష్ణ భగవాన్ లాగా ఉంటారని లేదు సింపుల్ గా శిలకా గోరింక ఉన్నారు శిలకా గోరింక పెళ్లి చేసుకో తెలుసా మీకు అంటే తడికల సత్యవేది నాటైప చాలా బాగుందండి ఊరా మీ నవ్వు మీరు కూడా నవ్వుతారని నవ్వితే చాలా అందంగా ఉంటారని నాకు ఇప్పుడే తెలిసింది వాట్స్ ద గేమ్ అది గేమ్ కాదు కుండల్ని తయారు చేస్తుండే ఓ లవ్ ఎక్స్క్యూజ్ మీ నేను కూడా ఓ పార్ట్ తయారు చేయొచ్చా రాధమ్మ గారు ఎవరండి ఆయన మీ ఆయనని యాక్సెప్ట్ చేసేసారా నా ఇంటికి వచ్చారు అమెరికా నుంచి అలాగా అండి అంటే మీరు కూడా అమెరికాలో కుండలు చేస్తారా బాబు నాకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది అయితే మీరు కొనలా ఏం చేయగలరు మీరు చేయడం చూసాగా ట్రై చేస్తాను సరే చేయండి ఏదో అనుకున్నాను కొండలు చేయడం చాలా కష్టమండి మీరు మీరేంటి చాలా ఈజీగా చేసేస్తున్నారు ఎవడు పోయిన వాడికి సులువే కదండి రైట్ అవును దీని రేట్ ఎంత కొండ పది వాట్ ఇంత కష్టపడి చేసి పది రూపాయలకి అమ్ముతారా నోనో హ్యాండ్ మేడ్ క్రాఫ్ట్స్ కి వాల్యూ ఎక్కువ మినిమం పదివేలకు అమ్మాలి అలాగండి అయితే మీకే అమ్ముతా ఓ నాలుగు కొండలు తీసుకోండి బాబు ట్వంటీ డాలర్స్ అంటే అంత మనకు తెలియదు ఈ లోనే తీసుకో థ్యాంక్ యూ సార్ మంచిది వెళ్ళరా కార్

అమ్మమ్మ అమ్మా టికెట్ బుకింగ్ కౌంటర్ ఎక్కడ అమ్మా సార్ వి డోంట్ నో కెన్ నాట్ అండర్స్టాండ్ చూడటానికి అందరు చదువుకున్నలా ఉన్నారు ఒక్కళ్ళు కూడా తెలుగు రాదు ఇప్పుడే సింగపూర్ లో దిగా కనెక్టింగ్ ఫ్లైట్ కి ఇంకా గంట టైం ఉంది దొరికాడు ఈ డవడ మన తెలుగుడే దిగ్గానే ఫోన్ చేస్తానే నమస్తే బ్రదర్ నమస్తే నాకు నమస్తే చెప్తావేంట్రా అది కాదు హైదరాబాద్ వెళ్ళాలండి వెళ్ళు దానికి నా పర్మిషన్ ఎందుకు నిన్ను పర్మిషన్ ఎవడు అడిగారా అబ్బా నిన్ను కాదు ఈ టికెట్ ఎత్తు ఇంకో టికెట్ ఎత్తానంటే కదండి ఎక్కడండి కౌంటర్ లో కౌంటర్ ఏంట్రా నీకు ఏమైనా మెంట్ లెక్కిందా ఇక్కడ నన్ను ఒకడు ఎన్కౌంటర్ చేస్తున్నాడు నేను తర్వాత ఫోన్ చేస్తాను పెట్టి ఏంటా నీ ఎల్లరి ఈ టికెట్ ఎత్తే బోర్డింగ్ పాస్ ఇస్తారు బోర్డింగ్ లో లాడ్జింగ్ లాగా వద్దండి టికెట్ ఎత్తే చాలు అదే ఇస్తారు వెళ్ళా కౌంటర్ లో తీసుకో థ్యాంక్స్ బ్రదర్

నువ్వు కూడా హైదరాబాద్ ఏనా చెప్తే నీ కూడా వచ్చావండిగా వస్తావని చెప్పలేదు దిస్ ఇస్ యువర్ సీట్ ఓ మా పెద్ద పక్కన ఇచ్చారా మరి మంచిది ఏంటి పెద్దరో టీవీయా ఏది ఒకవేళ జమ్నిటేవో ఈటేవో పెట్టు చూసి చాలా రోజులైంది ఇది టీవీ కాదు ల్యాప్టాప్ ఏంటంటుందా ఎరతోంది ఫ్లైట్ టేక్ టేక్ఆఫ్ అవుతుంది సీట్ బెల్ట్ పెట్టుకోమంటుంది బెల్టా మనకు అలాంటి అలవాట్లేదు మన అంతా మొలతాడే బెల్ట్ పెట్టుకోమంటుంది ప్యాంటిక్ కాదు సీట్ కి ఓహో

బెదరు ఇది వస్తుంది ఎలాగా వస్తే పోసుకున్నరా దానికి కూడా నన్ను అడగాలా పై నుంచి వెళ్తుంది కదా కిందకి ఎలా పోసుకురావాలా అని ఆ డ్రైవర్ నాపంటే కొంత దాపుతాడు రోడ్డు పక్కన వెనక టాయిలెట్ ఉంది వెళ్ళు ఓ ఏర్పాట్లు కూడా చేశారా పోన్లే బెదరు పై నుంచి పోతే కింద మనుషుల మీద పడిపోద్ది కదా ఎలాగా వర్షం అనుకుంటారులే వెళ్ళు సర్లే ఇదేందుకు లేకపోతే మధ్యలో మళ్ళీ ఎవరినొచ్చి కూర్చుంటారు ఎందుకు లేనిపోను గొడవ అన్నట్టు ఇది కొత్త జేబు మల్ల కొత్త చూస్తుండే వచ్చేతను